మన శంకరన్న అయితే పోల్ మధ్యలో ఫోటోలు తీస్తాడు. శంకరన్న పోల్ మధ్యలో వీడియోలు తీస్తాడు. పోల్ నడి మధ్యలో అయింది.
జై సంతోష్ మాత సంఘం సభ్యులు.
పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ ఉక్కు మహిళగా 20 సూత్రాల పథకం తెచ్చి బడుగులకు, బలహీన వర్గాలకు, అట్టడుగున అణగారినటువంటి వర్గానికి ప్రైవేట్ బ్యాంకులు ఉంటే వాణిజ్య బ్యాంకులుగా చేసి రుణ సౌకర్యం కల్పించి ఉగ్రవాదుల చేతుల్లో ఈ దేశం కొరకు బలి కావడం జరిగింది. ఆ తల్లి పేరు మీద, ఇందిరా మహిళా శక్తి పేరు మీద ఈ రోజు కార్యక్రమం పెట్టి చీరల పంపిణీ కాకుండా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా ఇందిరమ్మలో ఇండ్ల కార్యక్రమాన్ని కూడా మనం చేపడుతున్నాం.
ఒక డౌట్ ఉండొచ్చు, ఎందుకు ఇందిరమ్మ పేరు ఇందిరమ్మ మహిళా శక్తి అని అనుకోవచ్చు. కానీ ఇందిరమ్మ శక్తి ప్రతి మహిళకు రావాలి అని. ఇందిరమ్మ తండ్రి ఈ దేశానికి మొదటి ప్రధాని, ఆయన ఆగర్భ శ్రీమంతుడు. కానీ జైలుకు పోయిండు 15 సంవత్సరాలు దేశం కోసం, స్వతంత్రం కోసం. ఆనాడు జైలుకు పోతే ఆమె చిన్నగా ఉండి కూడా మరి ఎంతో ఆత్మవిశ్వాసంతో, వ్యక్తిత్వంతో ఎదిగిన ఏకైక బిడ్డ నెహ్రూ గారి బిడ్డ, మరి రాహుల్ గాంధీ గారి నానమ్మ ఇందిరమ్మ. తర్వాత తండ్రి చనిపోయిండు, భర్త చనిపోయిండు, కానీ ఈ దేశాన్ని ఒంటరి మహిళగా కూడా దేశాన్ని పరిపాలించింది. పక్క రాష్ట్రం, పక్క దేశం నుంచి, పాకిస్తాన్ నుంచి మన దేశంకి వస్తే ఒంటి చేయితో ఓడించి గడగడలాడించి ఆమె ఇందిరా కాదు, ఆది పరాశక్తి అని ఒక పేరు వచ్చింది ఆమెకు. ఉక్కు మహిళ అని పేరు వచ్చింది. ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే ఇండియా అని పేరు వచ్చింది. ఆమె మహిళ, ఇందిరాగాంధీ ఒక శక్తివంతురాలైనటువంటి మహిళ. కాబట్టి ఈరోజు మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, డబ్బులు ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి.
అందుకనే ఆ ఇందిరమ్మ పేరు. ఇవాళ ఇందిరమ్మ కూడా దేశాన్ని ఏలినప్పుడు పేదరికం నిర్మూలించాలని గరీబీ హఠావో అని బ్యాంకులు అనేది ఉండేది కాదు, బ్యాంకులో జాతీయకరణ చేసిర్రు. పేదరిక నిర్మూలన కోసం రేషన్లు, పక్కా ఇల్లు, భూముల పంపిణీ ఇట్లాంటి ఎన్నో చేసింది ఆ మహానాయకురాలు. కాబట్టి ఇవాళ మహిళలు ఇళ్లలో ఏదైనా సమస్య వస్తే కన్నీళ్ళు పెట్టుకుంటారు. లేదంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చెట్లకు చేన్లకు తెచ్చే పురుగు మందు ఇళ్ళల్లో ఉంటుంది, ఊ అంటే తాగుతురు, అది లోపడి పోయిన తర్వాత మనల్ని బతకనీయదు. లేదా లక్షల రూపాయలు ఖర్చు, అదనంగా కష్టం పోతుంది అనుకుంటే కష్టం అవుతుంది, మళ్ళీ అసలు బతుకుతామో లేదో కూడా తెలియదు. కాబట్టి కష్టం అనేది స్వాస్థ్యం కాదు. కష్టం మనిషికి రాకుంటే మానుకొస్తుందా అని మీరే అంటారు, అవునా కాదా? కాబట్టి మా మహిళలు కన్నీళ్ళు పెట్టొద్దు, ధైర్యంగా ఉండాలి. అంతటి మహిళ దేశాన్ని ఏలింది ఒక మహిళ. అలాంటి మహిళ శక్తి, యుక్తి, ధైర్యం రావాలని ఇందిర మహిళా శక్తి అని ఆ చీరలు కూడా ఇందిరమ్మ పేరుతోటి ఇవ్వడం జరుగుతూ ఉంది.